నమస్కారం, sitinews teluguకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ ఆటోనగర్ లో ఉన్న బిఐఎస్ బ్రాంచ్ కార్యాలయంలో ప్రపంచ ప్రమాణాల దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగుని బిఐఎస్ విజయవాడ సీనియర్ డైరెక్టర్ మరియు హెడ్ ఎంఏజే వినోద్ ఎక్స్పోను ప్రారంభించారు. ఈ సందర్భంగా బిఐఎస్ స్టాండర్డ్స్ క్లబ్ పాఠశాలల విద్యార్థుల కోసం బిఐఎస్ సర్టిఫైడ్ ఎక్స్పోను నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ లో అక్టోబర్ పద్నాలుగు వరకు ఇక్కడే ఉంటుందని విజయవాడలోని వివిధ ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు ఈ ఎగ్జిబిషన్ లో ఉన్న స్టాల్స్ ని సందర్శించొచ్చని చెప్పారు. కార్యక్రమంలో బిఐఎస్ అధికారులు భావన్ నారాయణ, కృష్ణవీరు మరియు స్టాఫ్ పాల్గొన్నారు.
నమస్కారం అండి, నా పేరు వివేక్ వర్ధన్ రెడ్డి. నేను బిఐఎస్ విజయవాడలో డిప్యూటీ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు బిఐఎస్ విజయవాడలో మేము ఒక ఎగ్జిబిషన్ స్టాల్ని పెట్టామన్నమాట. ఇందులో ఒక థర్టీ ప్రోడక్ట్స్ పైన ఐఎస్ఐ మార్క్ మరియు సిఆర్ఎస్ మార్క్ ప్రోడక్ట్స్ని ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్ ఒక త్రీ గవర్నమెంట్ స్కూల్స్ నుంచి పిల్లలు స్టాండర్డ్ క్లబ్ స్టూడెంట్స్ వచ్చారు ఈరోజు మన ఆఫీస్కి. వీళ్ళందరికీ మనం different types of Indian standards ఆ ప్రోడక్ట్స్ చూపించడం జరిగింది. దీని ద్వారా వాళ్ళు ఏం తెలుసుకుంటారంటే డిఫరెంట్ ప్రోడక్ట్స్లో ఇండియన్ స్టాండర్డ్స్ ఏం ఫాలో అవుతున్నాయి, అవి క్వాలిటీ దాన్ని ఎలా చెక్ చేయాలి, ఇండియన్ స్టాండర్డ్ ఏముంటుంది ప్రతి ప్రోడక్ట్కి వాళ్ళకు ఒక అవగాహన తేవడానికి ఇలాంటి ఎగ్జిబిషన్ స్టాల్స్ అనేవి పెట్టాము. ఇవి మేము World Standard Day two thousand twenty four celebrations అకేషన్గా ఈ ఎగ్జిబిషన్ స్టాల్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఎగ్జిబిషన్ హాల్ అక్టోబర్ ఫోర్టీన్త్ వరకు ఇక్కడే ఉంటుంది. డిఫరెంట్ స్కూల్స్ వచ్చి వాళ్ళ పిల్లలు ఈ ఎగ్జిబిషన్ స్టాల్ని విచ్చేయడం జరుగుతుంది.
సార్ ఓ
దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో నుంచి స్కూల్ పిల్లల్ని తీసుకొని రావడం జరుగుతుంది.
Vijayawada Saint John's English medium పాఠశాల గుణదలలో ఎన్సీసీ విద్యార్థులు మరియు యాజమాన్యం పదిహేడవ Andhra battalion boys lieutenant colonel C G Pandya ఆదేశాల మేరకు సెకండ్ ఆఫీసర్ టి షణ్ముఖరావు ఆధ్వర్యంలో పునీత్ సాగర్ అభియాన్ నదీ పరివాహక ప్రాంత శుభ్రత అనే కార్యక్రమాన్ని కృష్ణానది తీరాన నిర్వహించారు. కార్యక్రమంలో ఎన్సీసీ విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
నా పేరు సెకండ్ ఆఫీసర్ టి షణ్ముఖరావు. నేను Saint John's English Medium School Vijayawada seventeen Andhra Battalion N C C second ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ మేము ఎన్సీసీ పిల్లలతో చేస్తున్న యాక్టివిటీ ఏంటంటే, రాష్ట్ర గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారంగా పునీత్ సాగర్ అభియాన్ కింద ఈ కృష్ణా రివర్ క్లీనింగ్ సెక్షన్ అనేది మేము చేస్తున్నాం ఇక్కడ. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం సకాలంలో వాడుతున్న చెత్త చెదారాన్ని మనం ప్రాపర్ డస్ట్బిన్లో వేయకోకుండా నదులు కాలువల వల్ల వచ్చిన వ్యర్థాన్ని ఈ రోజు ఇలా బ్లాక్ అవటం మనం గమనిస్తున్నాం. ఇది మనం ప్రీవియస్ చూస్తున్నట్టు విధంగా అయితే వరదల వల్ల ఎంత వేస్ట్ అనేది మనం వచ్చామనేది మనం గమనించడం జరిగింది. సో దీని ద్వారాగా మేము మాకు ఇచ్చిన ఈ ఎన్సీసీ ఆర్గనైజేషన్ ప్రకారంగా seventeen Andhra Battalion Saint John school, అలాగే నలంద విద్యానికేతన్ స్కూలు దాదాపుగా రెండు వందల మంది కెడెట్స్తో ఇక్కడ ఈ శుభ్రాన్ని చేస్తున్నాం. మేము ఈ యొక్క యాక్టివిటీ ద్వారా మీకు తెలియపరచడం జరుగుతుంది.
స్థానిక కాకాని వెంకటరత్నం కళాశాలలో ఈరోజు జాతీయ సేవా పథకం ఆధ్వర్యంలో ఎన్ఎన్ఎస్ డే ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి రాయప్ప అధ్యక్షత వహించారు. కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగ సేవలని కొనియాడారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ విభాగం ముఖ్య అతిథి ఘనంగా సన్మానించారు. డాక్టర్ చాట్ల కిషోర్ అతిథులుగా ఆహ్వానించిన ఈ సభ తొలుత విద్యార్థులు ఎన్ఎస్ఎస్ గీతంతో ప్రారంభమై సిహెచ్ కిషోర్ వందన సమర్పణతో ముగిసింది.
సంజీవని హాస్పిటల్స్ ఇక్కడ మీ కాలేజ్ ఎదురుగా ఉండే సంజీవని హాస్పిటల్స్ చూసారా ఎవరైనా? అట్లీస్ట్ బోర్డ్ నోటీస్ చేశారా? ఎన్ని రోజులు అవుతుంది చూసారంటున్నా? స్టార్ట్ చేసి యా వన్ మంత్ అవుతుంది ఇక్కడ స్టార్ట్ చేసి. ఇక్కడ ఆపోజిట్ ఉంది హాస్పిటల్. సరే, ఇవాళ టాపిక్ వచ్చి నార్కోటిక్ డ్రగ్స్. అసలు డ్రగ్స్ ఇంపాక్ట్ స్టూడెంట్స్ మీద ఎట్లా ఉంది, ఏ ఏజ్ గ్రూప్ పిల్లల మీద ఎక్కువ ఉంది, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఒకవేళ ఆల్రెడీ దానికి ఎఫెక్ట్ అయ్యి ఉండి దానికి బానిసలై ఉండే పిల్లల్ని బయటికి ఎలా తీసుకురావాలి, దానికి రీహాబిలిటేషన్స్ ఏంటి, అసలు ఏమేం చేయాలి అని దాని గురించి మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. ఎవరికైనా ఆల్రెడీ తెలిసిన కేసెస్ ఏమైనా ఉన్నాయా? ఎవరి గురించి అయినా వినడం కానీ, సో అండ్ సో ఇలా ఒకరికి ఇలా డ్రగ్ అడిక్షన్ ఉందంట అట్లానే ఏమైనా ఎవరైనా విన్నవి ఏమైనా ఉన్నాయా?
ఏమి అసలు టీవీలో చూసి కానీ లేదా ఇంటి ఇంటి
పాత్రికేయులపై తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ వివిధ జర్నలిస్టుల యూనియన్ల సంయుక్త ఆధ్వర్యంగా తిరువూరు పట్టణంలో బోసుబొమ్మ సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు నగర పంచాయతీ కార్యాలయం మీదుగా విలేకరులు, అఖిలపక్ష నాయకులతో, ప్రజా సంఘాల నాయకులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రదర్శన చేశారు, ధర్నా చేపట్టారు. పాత్రికేయులకి ఎమ్మెల్యే కొలికపూడి విలేకరులకు క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలని ఖండిస్తూ నినాదాలు చేశారు.
మాట్లాడారు. దాని మీద ఈరోజు మేము
కాపాడాలి జర్నలిజం హక్కుల్ని, కాపాడాలి జర్నలిజం హక్కుల్ని, కాపాడాలి మానవ హక్కుల్ని, కాపాడాలి.
ఏపీయూడబ్ల్యూజే NTR జిల్లా కన్వీనర్ you Venkatrao నా పేరు. ఈ తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు పాత్రికేయులపై చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు తిరువూరు నియోజకవర్గ పాత్రికేయుల సంఘం ఆధ్వర్యంలో బోసమ్మ సెంటర్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ధర్నా నిరసన నిరసన ర్యాలీ చేశాం. తర్వాత ఇక్కడ ధర్నా కార్యక్రమం నిర్వహించాం. ఇప్పుడే ఒకటే చెప్పదలుచుకున్నాం, తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారికి తన మీద రాశారనే ఒక ఉద్దేశంతో తన ఇష్టానుసారంగా కొంతమంది మంది మాగదులను వెంటేసుకొని ఇష్టం వచ్చిన రీతిలో దుర్భాషలాడటం అనేది సమంజసం కాదు. ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన కూడా తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలి, పాత్రికేయులకు క్షమాపణ చెప్పాలి. పాత్రికేయులు రాసిన వార్తలపై ఇళ్లకొచ్చి గుడ్డలు ఊడదీసి తంతాననే మాట మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరం. ప్రజాప్రతినిధులకు పాత్రికేయులకు మధ్య అవినాభావ సంబంధం ఉంటేనే అభివృద్ధి ముందుకు సాగుతుంది. కానీ తనని ఎవరు తను ఏం చేసినా సరే ఎవరు ప్రశ్నించలేరు, ఒక పాత్రికేయులు తప్ప అని చెప్పి భావించి పాత్రికేయులపై వారి నోళ్లను నొక్కే ప్రయత్నం చేసే చర్యలను మేము తీవ్రంగా ఖండిస్తాం ఏపీడబ్ల్యూజే తరపు నుంచి. ఇకపై ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోకపోతే అవసరమైతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా దీన్ని తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు.
సమస్య పరిష్కారానికై మద్దతు తెలియజేయడానికి ఇక్కడికి ఇచ్చేసిన వివిధ రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల బాధ్యులు, మిత్రులారా, ఈరోజు వికీల విలేకరులు చేసే న్యాయమైన పోరాటాన్ని పూర్తిగా బలపరుస్తూ ఉన్నాం. అరాకొర ఆర్థిక వనరులతో గ్రామీణ ప్రాంతంలో ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చి ప్రజల సమస్య పరిష్కారం కొరకు కృషి చేసేవాళ్ళు గ్రామీణ విలేకరులు కూడా చాలా తక్కువ అయినప్పటికీ చైతన్యవంతంగా సమాజానికి ఏదో చేయాలనే ఉద్దేశంతో గ్రామీణ సమస్యల్ని వెలుగులోకి తెస్తా ఉన్నారు. ఈ విలేకరుల బృందం కనుక లేకపోతే మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న అనేక సమస్యలు పాలకుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వచ్చే అవకాశం ఉండేది కాదు. ఆ సమస్యలు పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉండేది కాదు. విలేకరుల వారి వృత్తే ఎక్కడే అన్యాయం జరిగినా వాటిని వెలుగులోకి తీసుకురావటమే వారి వృత్తి.
వర్గంలో విలేకరు సోదరులందరూ కూడా కొలికపూడి శ్రీనివాసరావు వ్యాఖ్యలపై నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ తిరువూరు తమ తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. కానీ కొలికపూడి శ్రీనివాసరావు గారు తన ఒక ప్రజాప్రతినిధిని తెలుసుకొని, ఒక ప్రథమ పౌరుడిని తెలుసుకొని, ఒక విజ్ఞత కలిగిన వ్యక్తిగా మళ్ళీ మెసులుకొని విలేకరుల మీద ఏ విధమైనటువంటి అనుచిత వ్యాఖ్యలు చేసి దూషించాడో వాళ్ళకి బేషరతుగా క్షమాపణ చెప్పి ఇక మీదట ఎప్పుడూ కూడా ఇలాంటి చర్యలకు పాల్పడవద్దు అని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన వారు.
సంఘటన విలేకరుల మీద చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. మరి పత్రికలు అనేవి ప్రజాస్వామ్యంలో అవినీతిని ఖండించడానికి అవి వెనకాడవు. మరి అవినీతిని ఖండించినప్పుడు అవినీతి కాదు, అది సరైనటువంటి విధానం అనేది అటువంటిది నువ్వు రుజువు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక ప్రజాప్రతినిధిగా మీరు గెలిచిన తర్వాత ఉన్నటువంటి ప్రజానీకానికి మొత్తానికి రెండు నియోజకవర్గంలో ఉన్న రెండు లక్షల మందికి కూడా ప్రజాప్రతినిధి నువ్వు. నీ ప్రజాప్రతినిధిని కాపాడుకోవటానికి నువ్వు సంచరించాల్సినటువంటి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.